అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. ఇప్పుడు ఒక లలిత గీతం పాడబోతున్నాను. ఇది ద్వారం విజయలక్ష్మి గారు, బిఏ నారాయణ గారు ఆల్ ఇండియా రేడియోలో పాడారు. అప్పట్లో ఇది విని నేను నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ మాసం పాట అంటూ పాటలు పెట్టేవారు. ఆ తరహాలో ఇది ఒక పాటలు ప్రోగ్రాం పెట్టి చేశారు. అప్పుడు ఇది విని నేను నేర్చుకున్నాను. చాలా ఏళ్ళయింది. వినండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. మీ విజయలక్ష్మి రామదాస్. అమ్మా అలమేలు మంగమ్మ, ఆలించవే మొరల తేలించవే సిరుల, పాలించవే మమ్ము పద్మావతమ్మ, అలమేలు మంగమ్మ. అమ్మా అలమేలు మంగమ్మ, ఆలించవే మొరల తేలించవే సిరుల, పాలించవే మమ్ము పద్మావతమ్మ, అలమేలు మంగమ్మ. సిరులు వెదజల్లు పాలవెల్లివి నీవు, కాంతులు వెదజల్లు కల్పవల్లివి నీవు. సిరులు వెదజల్లు పాలవెల్లివి నీవు, కాంతులు వెదజల్లు కల్పవల్లివి నీవు. కలువల రాయుని గారాల చెల్లివి నీవు, కలువల రాయుని గారాల చెల్లివి నీవు. భక్తుల పాలి బంగారు తల్లివి నీవు, భక్తుల పాలి బంగారు తల్లివి నీవు. అమ్మా అలమేలు మంగమ్మ, ఆలించవే మొరల తేలించవే సిరుల, పాలించవే మమ్ము పద్మావతమ్మ, అలమేలు మంగమ్మ.
వేదాలు నీ దివ్య పాద మంజీరాలు, నక్షత్రములు నీకు నవరత్న హారాలు. వేదాలు నీ దివ్య పాద మంజీరాలు, నక్షత్రములు నీకు నవరత్న హారాలు. మందహాసము చిందు సౌందర్య లహరి, మందహాసము చిందు సౌందర్య లహరి, అందుకో మా పూజ అనునల లహరి, అందుకో మా పూజ అనునల లహరి. అమ్మా అలమేలు మంగమ్మ, ఆలించవే మొరల తేలించవే సిరుల, పాలించవే మమ్ము పద్మావతమ్మ, అలమేలు మంగమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీమన్మహాలక్ష్మి, శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీమన్మహాలక్ష్మి, అల శ్రీనివాసుని అర్ధాంగి లక్ష్మి, అల శ్రీనివాసుని అర్ధాంగి లక్ష్మి. అమ్మా అలమేలు మంగమ్మ, ఆలించవే మొరల తేలించవే సిరుల, పాలించవే మమ్ము పద్మావతమ్మ, అలమేలు మంగమ్మ, అలమేలు మంగమ్మ, అలమేలు మంగమ్మ.